Hi everyone, thank you universe, thank you angels. Me person మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. మీ పర్సన్ యొక్క మనసులో మీకు చెప్పని చాలా దాచుకున్న భావాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. కొంతమంది ఎమోషన్స్ని ఎక్కువగా చూపిస్తారు, కొంతమంది చూపించలేరు, వాళ్ళ మనసులోనే దాచుకుంటారు. లైఫ్లో మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి కంపల్సరీ. అప్పుడే మన లైఫ్ మనం ప్రేమించిన వాళ్ళతో ముందుకు వెళ్తుంది హ్యాపీగా. I left when I saw you with someone. నిన్ను వేరే వాళ్ళతో నేను చూసినప్పుడు అక్కడి నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయాను. నా మనస్సు ఎంతో బాధపడింది ఆ క్షణంలో. You are the best thing in my life. నువ్వే నా జీవితంలో చాలా ఇంపార్టెంట్ పర్సన్వి, చాలా అద్భుతమైన పర్సన్వి, నాకెంతో ఇష్టమైన పర్సన్వి. I wish things could be different. ఈ పరిస్థితులు ఇలా జరగకుండా ఉంటే బాగుండు, వేరేలా అన్నీ అయ్యి ఉంటే మనకెంతో బాగుండని అనిపిస్తుంది, కానీ అలా అవ్వలేదు. I am becoming a better person. నేను మంచి వ్యక్తిగా, నువ్వు కోరుకునే వ్యక్తిగా మారతాను. నువ్వు ఏదైతే ఎలా ఉండాలనుకుంటున్నావో అలాగే ఉంటాను. I hope that you can forgive me one day. నువ్వు ఏదో ఒక రోజు నన్ను ఫర్గివ్ చేస్తావని అనుకుంటున్నాను, నన్ను క్షమిస్తావని అనుకుంటున్నాను. I wish I could share my good news with you. ఆ రోజున నేను నీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను, నీతో ఆ మంచి విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ పర్సన్ చాలా పశ్చాత్తాపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఏ తప్పు అయితే చేశానో అది చేయకుండా ఉండాల్సింది, నీకు నచ్చినట్టుగా నేను ఉండాల్సింది, నీ కోసం నేను మారాల్సింది అని తెగ ఫీల్ అవుతున్నారు. మార్పు అంతా వాళ్ళు మిమ్మల్ని వేరే వాళ్ళతో చూశాక వచ్చిన మార్పు. వాళ్ళు మిమ్మల్ని వేరే వాళ్ళతో చూడలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. మీరు ఫర్గివ్ చేస్తారు అని వాళ్ళు ఆశిస్తున్నారు. ఆ రోజున వాళ్ళు ఒక గుడ్ న్యూస్ మీకు చెప్పాలనుకుంటున్నారు. మీరు ఎలా అయితే ఉండాలనుకున్నారో, మీరు ఎలా అయితే కావాలనుకున్నారో వాళ్ళు అలాగే ఉండాలి అని అనుకుంటున్నారు. మీకోసం పూర్తిగా మారాలనుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, తప్పులనేవి అందరూ చేస్తారు. ఏదో ఒక టైంలో ఎవరో ఒకరు అడ్జస్ట్ అయ్యి ముందుకు వెళ్తేనే లైఫ్ బాగుంటుంది. మన అనుకునే వాళ్ళు మనం కోల్పోతే వాళ్ళు మళ్ళీ మనకు దొరకడం కష్టం. సో అన్నీ ఆలోచించుకోండి, మీకు మీరుగా డెసిషన్ తీసుకోండి. Thank you.